కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతుంది. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది, క్లారిటీ లేదు. అయితే అక్కడున్న వారు చెప్తున్న వివరాల మేరకు ఇలా ఉన్నాయి. ఎర్రకోట దగ్గర ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజ్లో బీటెక్ చదువుతున్న విద్యార్థులు ఈరోజు గాజులదిన్నె ప్రాజెక్టుకు సరదాగా మధ్యాహ్నం భోజనం చేద్దామని క్యారియర్తో ముగ్గురు విద్యార్థులు వెళ్ళారని, భోజనం చేసిన అనంతరం చేతులు కడుక్కోవడానికి అక్కడికి వెళ్ళి అక్కడ పాకర ఉండడంతో కాలు జారి పడడంతో ఒకరి చేయి ఒకరు పట్టుకోబోయి ముగ్గురు నీళ్ళల్లో కొట్టుకుపోయారని, అయితే అందులో ఇద్దరికి ఈత రాదని, ఒకరికి మాత్రం ఈత వచ్చని, ఈత వచ్చిన విద్యార్థి బయటపడ్డాడని, ఒకరి జాడ ఇంతవరకు తెలియదు, గల్లంతయ్యారని, ఒకరు మాత్రం చనిపోయి డెడ్ బాడీ ఎమ్మిగనూరు ప్రభుత్వ హాస్పిటల్కు తీసుకువచ్చారని అంటున్నారు. ఈ సంఘటన తెలుసుకున్న వారి కుటుంబ సభ్యుల రోదన అందరినీ కదిలించి వేస్తుంది. వీరి స్నేహితులు, ఈ విషయం తెలుసుకున్న తోటి విద్యార్థులు పెద్ద ఎత్తున యువకులు హాస్పిటల్కు వస్తున్నారు చూడటానికి. ఇది ప్రస్తుతం ఇక్కడున్న వారు చెప్తున్న వివరాలు. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అసలు ఎందుకు వెళ్లారు, ఎంతమంది వెళ్లారు, ఇప్పుడు వారి పరిస్థితి ఏంటి? ఒకరు గల్లంతు, ఒకరు బయటపడ్డారు, మరి ఒకరు డెత్ అయ్యారు. ఈ వివరాలు ఇలా ఉన్నా ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఈ గాజులదిన్నె ప్రాజెక్టుకు వెళ్లిన విద్యార్థులు ఎమ్మిగనూరు వాసులుగా గుర్తించారు. వీరి పేర్లు ఇలా ఉన్నాయి: చెన్నారెడ్డి, ఉదయ్ కుమార్, భీమా. వీరిలో చెన్నారెడ్డి మృతి చెందినట్టు, ఉదయ్ మిస్ అయినట్టు సమాచారం.
ఏం జరగలేదు, అన్నం తిన్నారు, ఆ తిని చేలు కడుక్కుని పోయినారు. అది కాలు జారి ఇద్దరు లోపలికి పడినారు. అది ఒక గేట్ ఎత్తినారు, ప్రాజెక్ట్ గేటు. ఆ గేట్ ఎత్తింటే దాంట్లో ఉమ్ము తిరిగి లోనికి కొట్టుకొని పోయి చనిపోయినాడు.
మీరు అప్పుడు ఆడే ఉన్నారా?
ఆడే ఉన్నాం.
ఎంతమంది మొత్తం?
మొత్తం ఆడ ముగ్గురు పడినారు. ఒక పిల్లోడు బయటకు వచ్చినాడు, ఇద్దరు చనిపోయినారు. ఇంకో పిల్లోడు బాడీ దొరకలే.
ఇద్దరంటే ఇప్పుడు
ఇప్పుడు ఆ పిల్ల మా పిల్ల ఉంది ఒకటి బాడీ దొరికింది, ఇంకా పిల్ల ఉంది బాడీ దొరకలే.
ఓకే, అంటే ఒక పిల్లోడు మిస్ అయినాడు, ఒక పిల్లోడు చనిపోయినాడు, ఇంకో పిల్లోడు ఈత కొట్టుకుంటే బయటకు వచ్చినాడు.
ఒక పిల్ల ఒక పిల్ల బయటకు వచ్చినాడు.
ముగ్గురు ముగ్గురు ముగ్గురులో ఒకరు ఒకరు బతికినారు.
మొత్తం పైన ముగ్గురు, ఒక్కరు బతికినారు, ఇద్దరు చనిపోయినారు.
అంటే ఒకరు చనిపోయిన బాడీ ఒకటి వచ్చింది.
అయితే ఇద్దరికి ఈత రాదు ఈ పిల్లలకి, ఆ పిల్లలకి ఇద్దరికి ఈత వచ్చింది, బయటకు వచ్చినాడు ఆ పిల్లోడు. ఇల్లు ఇద్దరికి ఈత రాదు కాబట్టి ఇంకా లోనికి పోయినారు.
ఇప్పుడు ఈ ముగ్గురు పిల్లలు ఏ ఊరండి?
అన్న ఉదయ్ అనే పిల్లల్ని.
ఈ ముగ్గురు పిల్లలు ఏ ఊరు?
ఎమ్నూరు ఒక పిల్ల, ఇద్దరు పిల్లలు ఎమ్నూరే.
ఇద్దరు పిల్లలు.
ఆ పిల్లోడు ఎన్టీఆర్ కాలనీ ఉన్నాడంట. మా పిల్లోడు ఈడ ఎద్దుల మార్కెట్ కాడ గంజిల రోడ్డు.
ఇంకో పిల్లడు
ఇంకొక పిల్లోడు ఈడ ఎన్టీఆర్ కాలనీ.
ఇంతకీ ఏ ఎందుకు పోయినారు? ఏం జరిగింది అక్కడ?
కాలేజీ కానీ పోయినారు, ఇంట్లో కాలేజీ అని చెప్పినారు. ఈరోజు మీటింగ్ కానీ సార్లు కాలేజీ బంద్ చేసినారు. వాళ్ళు ఏదో డిన్నర్ చేయనీకని పోయినారు. పోయి తిని చేయి కడుక్కొని మేర పోయినారు, కాలు జారి పడినారు.
మీరు ఆ సమయంలో అక్కడ ఏం చేస్తున్నారు?
మేము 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 పోయినామన్నా.
ఓకే, ఇది ఇది తెలిసిపోయినారు మీరు అక్కడికి.
పోయినారు.
మీరు పోయేపాటికి ఎలా ఉంది పరిస్థితి ఆడ?
మేము మేము పోయేపాటికి కింద పడినారు. లోపలికి దిగి చూసినాము. ఆ వలలేసి తిప్పలు పడి తీసినాము.
ఆ పిల్లోడు ఏం చెప్తున్నాడు ఇప్పుడు? బతికి బయటకు వచ్చినాడు ఈత కొట్టుకంట. ఆ పిల్లోడు ఏమంటున్నాడు? ఎలా జరిగింది అంటున్నాడు?
ఆ పిల్లోడు ఆ పిల్లోడిని అడిగితేనే చెప్పినాడు.
ఏమన్నాడు?
మేము అన్న మేము డిన్నర్ చేయాలని తెచ్చుకున్నాము, తిన్నాము, మేము కూర్చున్నాము. ఆ పిల్లోడు చేయగడుకున్నా వద్దు భీమా వద్దు భీమా అంటే నా చేయగడుకొచ్చుకుంటున్నాను, చేయగడుకుని పోయినాడు. ఆ పిల్లోడు పోయని ఈ పిల్లోడు చేయి పట్టుకుని పోతే ఇంక ఇద్దరు పోయినారు. ఇంకోటి పట్టుకుని పోతే ముగ్గురు పోయినారు. అట్లా జారి దాంట్లోకి.
ముగ్గురు పేర్లు ఒకసారి చెప్పేద్దానా?
చెన్నారెడ్డి, ఆ పిల్లోని పేరు ఏమరా? ఆ పిల్లోని ఆ పిల్లోని పేరు రఘు.
ఉదయ్, భీమా ఎవరి పేరు?
భీమా నా కొడుకు
ఇప్పుడు దొరికింది భీమానా?
కాదు.
చెప్పండి, ఏం జరిగింది ఇంతకీ?
అది పిల్లలు కాలేజీకి వెళ్తామని చెప్పి గాజులదిన్నె ప్రాక్టీకి వెళ్ళారంట. ఇంకా అక్కడ బాబా అక్కడ మిస్సింగ్ అయినారు అన్నారు.
గట్టిగా చెప్పండి.
కాలేజీకి వెళ్ళి అక్కడ కాలేజీకి అని చెప్పి గాజులదిన్నె ప్రాక్టీకి వెళ్ళారంట.
ఎంతమంది?
ఇద్దరు వెళ్ళారు అంటున్నారు, వాళ్ళు క్లారిటీగా చెప్పట్లేదు కదా ఇంకా.
ఓకే ఓకే, ఇప్పుడు ఏం జరిగింది? ఎంత మీకు మీ మీకు తెలిసింది చెప్పండి. ఇప్పుడు హాస్పిటల్ ఏం తెలిసింది? ఎంతమంది గల్లంతారు? ఎంతమంది చనిపోయినారు?
ఒకరు చనిపోయినారు, ఒక పిల్లోడు గల్లంత అయినాడు.
వాళ్ళ పేర్లు? చనిపోయిన పిల్లడు
చెన్నారెడ్డి, ఇంకో పిల్లోడి పేరు ఏం చేత ఉదయ్ అంట.
గల్లంతైంది ఉదయ, అంతేనా?
అంతే.
కోట కాలేజీ చదువుతున్నాడు. ఇప్పుడు మూడో సంవత్సరం ఇంకో సంవత్సరం ఉంటే అయిపోతుంది. అయితే ఇవాళ కాలేజీ లేదు కదరా అని అంటే అన్న ఉంది ఉంది తాత, ఆడపిల్లలకి లేదు మగ పిల్లలకి ఉంది అని. మగ పిల్లలకి ఉంది అంటే మరి ఉంది అన్నప్పుడు ఏమంటాం మనం, సర్లే అనుకుంటున్నాం. అది బ్యాగ్ ఆడబెట్టినాడు. మా ఇంటి పక్కకే టీ హోటల్ ఉంది గిట్లా.
అన్న
ఆ టీ హోటల్ కాడ బ్యాగ్ పెట్టి ఓ టీ తాగి బండి వేసుకొని వాడు వాని ఫ్రెండు ఉదయాన్నతోడు పోయిండారు. అక్కడ కొంతమంది కలిసి ఉన్నారు. కలిసి అందరూ ఎంజాయ్ చేసి తిని చేగడుకుని పోయింటే ముగ్గురు, ఒకడేమి అట్లే గడ్డ గరుచుకున్నట, ఇద్దరు జారి లోపల, ఉదయ్ చంద్రెడ్డి
మొత్తం ఎంతమంది పోయినారు పెద్దనా? ఎంతమంది పోయినారు గాజుల ప్రాజెక్ట్కి?
ఇద్దరు.
ఇద్దరు పోయినారా?
అంటే అక్కడ సగం మంది పోయిండారు కానీ నీళ్ళులే పోయలేరు.
వీళ్ళు కలిసిపోయింది వీళ్ళు కలిసిపోయింది ఎంతమంది?
నీళ్ళులే వాడము వీళ్ళు కలిసి అంత ఒక ఎనిమిది పది మంది ఉంటారేమో కదా.
ఏం జరిగిందినా అసలు?
సార్ నేను చెప్తాను, ఇద్దరు, వాడు చిన్నారెడ్డి, వాడు ఉదయ్.
ఫ్రెండ్ వాళ్ళు ఇద్దరు మధ్యాహ్నం కాలేజీ విడిచిపెడితే ఆడ పోయి భోజనం చేద్దామని చూసిన, చేసి ఈత కొడదామని బయట పోయినారు.
ఉండదు. నాకు ఫోన్ చేసి వాడిని తిట్టాను, ఆ ఫోన్ మీ వద్ద ఏడుపుకున్నది వాడు పడిపోతే ఏం మీరు ఏమని చేశారు నన్ను కూడా తిట్టాను నన్ను.
ఆడికి పోయినారు.
మరి ఫోటోలు దింపాలని ఆడ పక్కన ఆయన చెప్పు
శవాలకు పోయి మామ మాకు వస్తారని మాకే
ఎ- ఎందుకు పోయినారు వాళ్ళు?
ఆడ ఎంపుకో వంట
ఎక్కడికి పోయినారు ఇంతకీ?
గాజులు
గాజులదిన్నె ప్రాజెక్ట్.
ఆ, ఎందుకు పోయినారు?
భోజనం చేసి చేసి స్నానం చేద్దాం అని చేయి వస్తుందండి.
ఈత వస్తుందా వాళ్ళకి? ఆ, మరి ఎట్లా ఏం జరిగిందంటారు?
తెలియదు.
అది నీళ్లు దుంకుతావంటాడా?
ఓకే. ఆ.
లేదు, ఇవాళ ఏం దుక్కుడు కూడా లేదు.
ఉమ్.
ఆడ ఆడ పరిస్థితిని చూస్తే పెద్దగా ఏం అంత ప్రమాదకరంగా ఏం లేదు ఆడ.
ఉమ్.
మరి మేము ఎవరిని అవమానించాలి?
ఇప్పుడు ఇప్పుడు ఒకరు మిస్ అయినారా?
ఇద్ద ఆ, ఒకరు దొరికినారు, మా అన్న దొరికినాడు, ఇంకో అన్న దొరకలేదు.
తోడంగా దొరకలే.
ఉదయ్ అనే అన్న వాళ్ళ ఫ్రెండ్ దొరకలేదు. ఇంకా అన్న దొరికితే తెలుస్తుంది.
ఉమ్.
వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఏం చెప్పకున్నారు, ఊరికే
ఇప్పుడు
చూడండి, హలో
పడిపోయినారు మేము వచ్చినామని చెప్తున్నారు తప్ప ఎందుకని చెప్పట్లేదు. ఏ మేము కూడా ఇప్పుడే వచ్చినామని చెప్తున్నారు.
సార్,
వాళ్ళ దగ్గర మొబైల్స్ ఎందుకున్నాయో తెలీదు.
ఉమ్. కాదమ్మా, మొత్తం ముగ్గురమ్మా, ఇద్దరు పోయింది?
ఎవరు చే- ఎంతమంది పోయినారో తెలీదు మాకు.
ఓకే, ఇప్పుడు ఎవరమ్మా మిస్సింగ్ అయింది?
ఇద్దరే ఇద్దరే
మా అన్న ఇంకో ఉదయ్ అనే అన్న మిస్ అయినాడు.
ఇద్దరు మిస్ అయినారు.
మా అన్న దొరికినాడు ఇప్పుడు.
ఆ, మిస్ అయినాడు.
ఉదయ్ అన్న అన్న మిస్ అయినాడు. ఆ
ఎవరైనా డెత్ అయినారా?
ఆ ఇద్దరు చనిపోయినారు.
ఇద్దరా?
ఆ
ఉహు. వీళ్ళతో పాటు పోయిన వాళ్ళు.
ఇప్పుడు వీళ్ళిద్దరేనా చనిపోయింది?
వీళ్ళిద్దరే. ఇప్పుడు
చెన్నారెడ్డి, ఉదయ్ అనే పిల్లోళ్ళు అంటనా చనిపోయింది.
ఇప్పుడు అంత క్లారిటీ లేదు, ఎవరో కాల్ చేసి చెప్పినారు.
ఆ. ఏ ఊరమ్మా అందరిది? అందరిది ఏ ఊరు?
ఆ ఎమ్మిగనూరే.
ఇదే ఊరే, ఎమ్మిగనూరే.
అందరిది ఎమ్మిగనూరేనా?
ఆ ఈ- ఇక్కడ
ఏ ప్రాంతం?
ఒకటి
వి- ఎద్దుల మార్కెట్ దగ్గర.
ఉహు.
ఎద్దుల మార్కెట్ దగ్గర వీళ్ళు.
ఓకే. ఉమ్.
ఇంకో అన్నది అడ్రస్ తెలీదు.
మైనార్టీ కాలనీ.
ఈత కోసం పోయినారు కదమ్మా వీళ్ళు గాజుల ప్రాజెక్ట్?
ఆ మేబీ ఫొటోస్
భోజనం చేసి
ఫొటోస్ కోసం
కోసం పోయినారు, ఎందుకు పోయినారు తెలీదు.
భోజనం కూడా చేసి
మొ- ఇద్దరు పోయినారు కదమ్మా మొత్తానికి?
మొత్తానికి పోయినారు. అమ్మ, ఎంతమంది పోయినారు తెలీదు.
ఆ, ఓకే ఓకే.
పోయినారు, ఇద్దరు అయితే దాంట్లో పన్నారు అంతే.
ఇద్దరు దాంట్లో పడి ఒకరు మిస్ అయినారు.
ఆ ఒకరు మిస్ అయినారు, ఒకరు వచ్చినారు, చనిపోయినారు అతను.
గల్లంతైనారు.
ఓ, అట్లా చెప్పండి.
ఆ
ఒకరు మిస్ అయినారు,
ఆయన కూడా
ఆ దొరికినారు.
ఒకరు దొరికినారు కానీ ఇక్కడ డెత్ అయినారా?
చనిపోయినాడు, వాడు కూడా చనిపోయినాడు.
ఆ డెత్ అయినారు. ఇద్దరేం చనిపోయింది.